హెడ్ లైట్లు ఎట్లున్నాయి మనకి ఇత్తడాయి లైట్లు మంచి గట్టి కొడతానే లైట్లు. Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో చలి అయితే చంపేస్తూ ఉంది, అంటే ఆల్రెడీ చలి స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయితే అవుతా ఉంది. సో కొత్తగా గ్లౌజులు అయితే కొనుక్కున్నాం, అందుకనే ఇద్దరం గ్లౌజులు వేసుకొని అయితే ఈరోజు వీడియో అయితే షూట్ అయితే చేస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి మనం వచ్చేసి రేవా అయితే దాటాము, రేవా దాటి కట్నీ దగ్గరనైతే ఉన్నాం. ఈరోజు మనం ట్రావెలింగ్లో ఎలాంటి పరిణామాలు అంటే ఏమేమి జరుగుతాయి, మనం వెళ్ళే జర్నీలో ఎలాంటి వింత వింత సంఘటనలు, ఎలాంటి ఆ సంఘటనలన్నీ అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేసుకుందాం. మనకైతే లోడ్ వచ్చేసి నాచారం అయితే రాశారు అనమాట. నాచారం రాశారు కానీ మనకి అక్కడ మూడు ప్లేస్లలో మనకైతే మైదా అయితే అన్లోడ్ అవుతుంది. ఒకటి వచ్చేసి మేడ్చల్, ఒకటి వచ్చేసి నాచారం, ఇంకోటి వచ్చేసి కాటేదాని. ఈ మూడు ప్లేస్లలో ఎక్కడికైతే అనేది అయితే తెలియదు. ఈరోజు సాయంత్రం 4 గంటకి అయితే ఒకసారి అయితే వాళ్ళకి ఫోన్ చేయాలి. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలి. If in case మనకు నాచారం అని అయితే రాశారు కదా, ఫస్ట్ మనం నాచారం రమ్మని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ కాదు వేరే దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు అనుకోండి, మళ్ళీ దానికి ఒక 3000 4000 కిరాయి అయితే ఎక్కువనైతే రాస్తూ ఉంటారు. సో మనకైతే ప్రస్తుతానికి అయితే నాచారం అని అయితే బిల్టీలో అయితే ఇచ్చారనమాట. మనం ఈవినింగ్ అయితే ఫోన్ చేస్తే ఎక్కడికనేది అయితే చెప్తారు. వాళ్ళు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళిపోయాం అనుకోండి మనకి ఇబ్బంది ఉండదు. ఒకవేళ వాళ్ళు ఎక్కడ చెప్పకపోయారు అనుకోండి డైరెక్ట్ మనం నాచారం పోతాం. నాచారం పోయినాక వాళ్ళు ఒకవేళ మేడ్చల్ పోవాలి, ఇటు కాటేదాని పోవాలి, అది ఇది అంటే మాత్రం మనకి కిరాయి కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మనకు ఓన్లీ ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మాత్రమే మన ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. సో మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చలో రేపు మార్నింగ్ వరకు మనం అయితే ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళిపోతాం, మార్నింగ్ వరకు మనం హైదరాబాద్కి వెళ్ళిపోతాం. Tata, see you, bye bye. So ప్రస్తుతానికైతే మనం సేమ్ లాస్ట్ ట్రిప్లో చేసినట్టే ఇప్పుడు మార్నింగ్ 7:15 అయితే అవుతా ఉంది టైం వచ్చేసి. మనం కట్నీ వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 10 అయితే అవుతుంది. 10 వరకు మనం కట్నీలో మనకి అక్కడ గ్రీజ్ కొట్టే వాళ్ళు కానీ మనకి మెకానిక్స్ కానీ రెడీగానే అయితే ఉంటారు అనమాట. అక్కడ మెకానిక్స్ మనకి ఎంత బెనిఫిట్ అంటే, if in case మనం పైనుండి జర్నీ చేసుకుంటూ వస్తూ ఉంటాం కదా, if in case మన వెహికల్కి ఏదైనా రిపేర్ కానీ ఏమన్నా సెంటర్ బోల్టులు అది కట్టల పని ఇది ఇది ఏమన్నా ఉంటాయి కదా, సో వాళ్ళే కిందికి బండి కిందికి జొర్రి మొత్తం వెహికల్ అయితే ఇన్స్పెక్షన్ అయితే చేస్తారు. ఏమన్నా ఫాల్ట్ ఉంటే మనకు చెప్తారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎందుకు చెక్ చేసుకుంటారంటే ఇప్పుడు ఏదైనా ఫాల్ట్ ఉందనుకోండి వాళ్ళకు ఒక పని దొరికినట్టే కదా. సో అట్లని చెప్పేసి వాళ్ళే డైరెక్ట్ బండి కిందికి అయితే పోయి మనకైతే చెక్ చేసేసి అయితే చెప్తారన్నమాట. ఏం బండికి ఏం పని లేదనుకోండి జస్ట్ వాళ్ళు చూసి ఏం లేదు లేండి మంచిగానే ఉందని అయితే చెప్తారు. ఒకవేళ బండికి ఏమైనా పని ఉంటేనే మనకైతే చెప్తారు. గ్రీజ్ కొట్టే వాళ్ళు అయితే మనకి ఎప్పుడైనా ఉంటారు అన్నమాట. ఒకవేళ గ్రీజ్ మనది మన సొంత గ్రీజ్ అంటే మన బండిలో గ్రీజ్ ఉంటాయి కదా, మన గ్రీజే మన బండికి కొట్టాలనుకోండి 70 రూపాయలు అయితే తీసుకుంటారు. అండ్ వాళ్ళ గ్రీజ్ తోటే మనం కొట్టించాం అనుకోండి 150 రూపాయలు అయితే మనకు ఛార్జ్ అయితే చేస్తారనమాట. టైం ఇప్పుడు 7:15 అంటే మనం ఆల్మోస్ట్ ఇంకొక ఎంత జస్ట్ ఒక 60 కిలోమీటర్స్ ఉంది అంతే కట్ని. అక్కడికి వెళ్ళిపోయి గ్రీజ్ ఇట్లా కొట్టేసి చేసుకొని ఒకసారి మెకానిక్ని కూడా కింద తిరిగి చూడడం అనేది చేద్దాం. ఏమన్నా గట్నే రీవా రోడ్డు మొత్తం గోతులు గోతులు రోడ్డుగా 2-3 గోతులలో గట్టిగా పడ్డది. ఆ రాయబరేలీ రోడ్డు అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే అవుతా ఉంది, అది ఇంకా ఘోరంగానైతే ఉందన్నమాట. అంటే కొత్తగా పడుతుంది రోడ్డు కాబట్టి కొంచెం మనం అక్కడికి పోయి ఒకసారి మెకానిక్ని కూడా కిందికి పోయి చెక్ చేయాలంటే బెటర్. అండ్ ఎట్లా మనకు సర్వీస్ టైం కూడా వచ్చింది, మనం హైదరాబాద్ పోతే అన్లోడ్ కాగానే మళ్ళీ సర్వీస్ సెంటర్లో పెట్టి కూడా అదే పని అయితే చేపిస్తాం. ఎట్లాగో బండి అయితే ఇప్పుడు రన్నింగ్ మంచిగానే ఉంది కాబట్టి డైరెక్ట్ ఏమైనా చిన్న చిన్న ఫాల్ట్ ఉన్నా కూడా డైరెక్ట్ సర్వీస్ సెంటర్ కొట్టేసి అక్కడనే చేపిస్తా సర్వీస్ సెంటర్లో. ఎందుకంటే మనకు వారంటీ ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, ఏమైనా వారంటీ ఐటమ్స్ ఇట్లా ఉంటే డైరెక్ట్ సర్వీస్ సెంటర్లో అయితే వేస్తారనమాట. సో కట్నీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడనైతే గ్రీజ్ కొట్టే వాళ్ళు అయితే ఉంటారని చెప్పాను కదా. సో ఇక్కడ రోడ్డు పక్కన అయితే ఉంటారు, పక్క కాపితే వాళ్ళే వచ్చేసి కొట్టేస్తారు గ్రీజు. ఓ బై
ఎక్కడ same place, no change.
Same place కదా మొన్నటి దిగేది, కానీ గ్రీజు కొట్టే పర్సనే మారిండు. మొన్న మనం ఇక్కడికి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 9:30 అయింది, ఇవాళ 8:51 అవుతుంది.
సో గ్రీజ్ కొట్టేసుకోవడం అయితే అయిపోయింది. డ్రైవింగ్ అయితే చేంజ్ అయినాం. ఇంతసేపు అయితే నేను బండి నడుపుతా ఉంటే శ్రీకాంత్ అయితే తినేసాడు. ఇప్పుడు నేనైతే తినేసి ఇక పడుకుంటా. ఇక పడుకుంటే శ్రీకాంత్ ఆల్మోస్ట్ నాగపూర్ దాటిచ్చినాకనైతే లేపుతాడు. అంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్, యూపీ మొత్తం నేను నడిపినా కదా, అంటే కట్నీ వరకు, అంటే మధ్యప్రదేశ్లోకి వచ్చినా కదా, యూపీని మొత్తం నేను నడిపి మళ్ళీ మధ్యప్రదేశ్లో ఇచ్చిన కదా. సో మధ్యప్రదేశ్ మొత్తం, మధ్యప్రదేశ్ ఆల్మోస్ట్ ఇంకొక 100 కిలోమీటర్లు, 130 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో మహారాష్ట్రలో మళ్ళీ నాకు ఇస్తాడు అనమాట బండి. ఎన్నింటికి ఇస్తావు? రాత్రి 10ంటికి ఇస్తావా మళ్ళీ?
10 గంటలకనే డిస్టర్బ్ చేయకండి.
10 గంటలు, 10 గంటల, 10 నైట్ 10 దాకానా?
నైట్ 10 దాకా.
చూస్తా. నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను నిన్ను డిస్టర్బ్ చేయడం కాదు.
ఆర్టీఓలో వెళ్తే లేపుతారు.
నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకుంటుండు.
पूरा रास्ता मालूम है भैया मेरे को.
మనం వస్తుంటేనే దారిలో ఎన్నో బ్రేక్ డౌన్లు, ఎన్నో యాక్సిడెంట్లు. అసలే ఇది చలికాలం కదా, సో కొంచెం నైట్ టైంలో జర్నీ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగానైతే ఉండండి. ఎందుకంటే ఈ పొగమంచు కారణంగా చాలా వరకు మానవ తప్పిదాలే అవి. ఎందుకంటే మనకు పొగమంచు అప్పుడు సరిగా వ్యూ అయితే సరిపోక చాలా వరకు యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ చలికాలంలో డ్రైవ్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగానైతే డ్రైవ్ చేయండి. అండ్ 4 ఇండికేటర్ అయితే వేసుకోవడం అయితే మర్చిపోకండి మంచు పడే టైంలో. వీలైనంత వరకు ఒకవేళ హెవీగా మంచు పడితే మాత్రం వెహికల్ పక్కకు ఆపి ఆ మంచు అనేది క్లియర్ అయిపోయినాకనే డ్రైవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఒక చిన్న మిస్టేక్ కూడా మన కుటుంబాలని రోడ్డు పాలు చేసే పెద్ద మిస్టేక్గా మారవచ్చు. కాబట్టి దయచేసి అందరూ కూడా గుర్తుంచుకోండి. టైం వచ్చేసి ఈవినింగ్ 4 o'clock అయితే ఉంది. టీ బ్రేక్ కోసం అయితే ఆపాము. ఇక్కడ మనం కవాసా బార్డర్ దగ్గరలోనైతే ఉన్నాం. కవాసా బార్డర్లోనైతే ఈ మధ్య రెగ్యులర్గా RTO అయితే పట్టుకుంటా ఉంది. సో టైర్లు అయితే మంచిగా శ్రీకాంత్ అయితే మంచి రాళ్ళ మీద పెట్టిండు. టీ దగ్గర వచ్చేసి టైర్లు ఇట్లా చెక్ చేసేసుకొని అయితే బయలుదేరదాం. సో ఈ RTO వచ్చేసి ఒక్కోసారి 6 వరకు ఉంటుంది, 6:30, 7 అట్లా ఉంటుంది. ఏం లేదు, అన్ని పేపర్లు ఉన్నా కానీ ఫస్ట్ ఫైల్ తీసుకొని రమ్మంటారు. ఫైల్ తీసుకొని జీబులు వేసుకుంటారు, 500 ఇయ్యి అంటారు. 500 ఇచ్చినాక ఫైల్ మనకి ఇస్తారు. సో ఈ మధ్యలో ఇట్లా RTO ఆగడాలు అయితే చాలా ఘోరంగా పెరిగిపోయినాయి అన్నమాట. వీటన్నిటినైతే చాలా తీవ్రంగా ఖండించాల్సిందే. మనం ఎన్ని వీడియోస్లలో ఇట్లా చెప్పినా కూడా అంటే హయ్యర్ అథారిటీస్ వరకు మనం చెప్పేది వెళ్ళట్లేదా, లేకపోతే వాళ్ళే ఇలా పార్ట్నర్షిప్ వహిస్తారా అనేది అయితే తెలియదు కదా మనకు. మ్యాక్సిమం వాళ్ళకు కూడా పార్ట్నర్షిప్ ఉండే ఉంటుంది, లేకపోతే చూసుకుంటూ చూసుకుంటే ఎట్లా వదిలేస్తారు. అంటే దగ్గర దగ్గర ఈ బార్డర్ల ముచ్చట డైలీ ఒక 10 లక్షల బిజినెస్ అన్నమాట అది.
అలాంటి బంగారు గుడ్డు పెట్టే బాతనైతే పై అధికారులు కూడా వదులుకోరు కదా. సో అట్లా అని చెప్పేసి నాకు తెలిసి అందరూ కుమ్మక్కయ్యే ఉంటారన్నమాట. అవి అన్ని బాధలన్నీ ఎప్పుడు తప్పుతాయో, అసలు కిరాయిలు లేవు ఏం లేవురా నాయన, ఈఎంఐలకి వెళ్తలేవురా అంటే ఈ RTO బాధ ఒకటి. మళ్ళా అవాసా బార్డర్లో ఆర్టీఓల అకృత్యాలు. సో ఇక్కడ అటు సైడ్ బండ్లు అయినాయి కదా, అటు సైడ్ ఒక బండి, ఇటు సైడ్ ఇక్కడ ముందు అయితే ఒకటి ఆంధ్ర బండి ఉంది. సో అది వచ్చేసి ఆలుగడ్డ లోడు. వాళ్ళు వచ్చేసి డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉన్నారు. ఏం లేదు, 500 దొబ్బుతారు అనవసరంగా. ఇంకొక ఇప్పుడు వచ్చేసి టైం 5 అవుతుంది, 6, 6:30కి ఆమె వెళ్ళిపోతుంది. అట్లా అని చెప్పేసి మన బండి వచ్చేసి సైడ్కి అయితే ఆపేసినాము. ఒక 1 అవర్ కాసేపు నిద్రపోయినా అయిపోతుంది అట్లా అని చెప్పేసి ఇక్కడనైతే పక్కకు ఆపినాం. కాకపోతే వీళ్ళ మీద చర్యలు ఎట్లా తీసుకోవాలి, ఏం కథ అదైతే అర్థం కావట్లేదు. ఆన్లైన్లో ఎన్నిసార్లు రిపోర్ట్ చేసినా కూడా స్పందించే నాదుడే లేడు. సో అక్కడ ఇక డైరెక్ట్ అక్కడ పోగానే గేట్ అడ్డం పెడతాడు అనమాట. గేట్ అడ్డం పెట్టి ఫస్ట్ మన బండి ఫైల్ తీసుకుంటాడు. ఫైల్ తీసుకుంటే మనం ఏం చేయలేం కదా, ఎటు పోలేం కదా. సో ఫైల్ తీసుకుంటాడు, కథం ఇక ఆయన దగ్గర పెట్టుకుంటాడు. మనం బండి అట్లా ఆ బండి ముంగట ఆగింది కదా, సో ఆ బండి మనది అట్లా ముంగట ఆపుకొని పోయి వాళ్ళకు కట్నం చదివిచ్చేసి మనం అయితే పోవాలన్నమాట. ఆ వెనక కూర్చుంటుంది ఆమె RTO madam. ఆ మేడం ఎంత చెప్తే అంత ఇచ్చి పోవాలన్నమాట. లేకపోతే కేసు రాస్తాం గీసు రాస్తాం అని చేస్తూ ఉంటారు. పోయినసారి నేనైతే లొల్లి పెట్టుకున్నా, కేసు రాస్తావా ఆన్లైన్లో కేసు పెట్టేసి ఆన్లైన్లో కేసు పెట్టుకుంటే నేను ఆన్లైన్లో కట్టుకుంటా అని అయితే చెప్పిన. అయినా కూడా ఎట్లయింది 400 దొబ్బకుంటానైతే వదిలిపెట్టలేదు. కాకపోతే ఈసారి వానికి ఎందుకు ఇచ్చేది 400 అని చెప్పేసి బండి అయితే పక్కకి అయితే ఆపుకున్నాం. బండి పక్క ఆపుకొని నిమ్మలంగా ఆడిపోయినాకనే పోతా. ఎట్లాగో ఇప్పుడు ఇక్కడ బయలుదేరినా కూడా రేపు తెల్లారేసరికి అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతా. ఇంకో గంట అయినా కూడా ఇంకొంచెం ఎక్సిలేటర్ కొంచెం పెంచి ఒకసారి దొక్కితే చక్కగా అన్లోడింగ్ పాయింట్ అయితే పడతా. ఓన్లీ మన ఒక్క బండి అనే కాదు, నేనే ఇట్లా ముందుకు వచ్చి అయితే ఆపుకున్నా. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోగానే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇట్లా ముందుకు వచ్చి ఆపుకున్నా. ఇంకా ఆల్మోస్ట్ ఇక ఈ వరుసగా లారీలే ఉన్నాయి. ఎట్లా ఒక 2-3 కిలోమీటర్ల వరకు అయితే ఉంటాయి అన్నమాట వరుస లారీలు. రోడ్డు పక్కన అయితే ఆపేసుకొని రోడ్డు దింపుకుంటారు మంచిగా. ఒకవేళ బోకూర వండుకునేటోళ్ళు అయితే బోకూర వండుకుంటారు. ఆ వెనక తమిళనాడు బండి ఆయన ఇప్పుడే అన్నం కూర వండుతాడు. సో ఆ విధంగా మనకు దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్ల వరకు అయితే ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అటు నుండి ఇటు వచ్చినాం కదా, సో దగ్గర వరకు అయితే వెళ్ళిపోయి ఉందామని చెప్పేసి అయితే ఉన్నాం. అట్లనే నేనైతే ఇంత దూరం అయితే వచ్చేసి ఇది వచ్చేసి బార్డర్ చెక్ పోస్ట్. సో అక్కడ మీరు చూస్తున్నారు కదా రేకుల షెడ్, అది వచ్చేసి border check post. Border check post తీసేసిర్రు వాస్తవానికి, Madhyapradesh border check post తీసేసిర్రు. అయినా కానీ ఈ దొంగలు మోపారు అన్నట్టు, ఈ దొంగలు మోపై దోసుకుంటా ఉన్నారు. సో ఇక్కడ బల్లర్షాలో మనం ఇంకొక 15,000 రూపాయల డీజిల్ అయితే కొట్టించేసినాం.
बिल निकलना है कुछ।
బిల్ నికాలో.
और उठ रहा हूँ।
TG 2060. Finally Katedan అయితే వచ్చేసినాం. ఫస్ట్ వచ్చేసి మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి షామీర్పేట దగ్గర అని చెప్పేసి అయితే అన్నాడు. మానికో బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, మానికో బిస్కెట్ కంపెనీకి అన్లోడ్ అని చెప్పిండు. సో అట్లని చెప్పేసి నేను డైరెక్ట్ అటు హింగన్ఘాట్ రోడ్లో హైదరాబాద్ అట్లా ఆదిలాబాద్ నుండి కట్ చేయకుండా ఇటే కదా అని చెప్పేసి ఇటు షామీర్పేట అంటే కరీంనగర్ నుండి వద్దామని చంద్రాపూర్ రోడ్డుకి అయితే కట్ చేసిన. చంద్రాపూర్ రోడ్డుకు నేను ఒక 60-70 కిలోమీటర్లు వచ్చినాక మళ్ళా నైట్ 11ంటికి మెసేజ్ పెట్టిండు. 11ంటికి మెసేజ్ పెట్టి కాటేదానికి వచ్చేసేయండి, అక్కడ అన్లోడింగ్ ఇష్యూ ఉన్నది, కాటేదాన్ అయితే ఎమ్మటే అన్లోడ్ అవుతుంది అని చెప్పేసి అంటే మళ్ళీ ఇప్పుడు కాటేదానికి అయితే వచ్చేసినాం. అదే మానికో బిస్కెట్ ప్యాకెట్ కంపెనీ అయితే పొద్దున 8ంటికే మనం అన్లోడింగ్ పాయింట్లోనే అయితే ఉండేవాళ్ళం. సో ఇప్పుడు వచ్చేసి కాటేదాన్ వచ్చేసరికి మనకి ఇంకొక 2 అవర్స్ పట్టింది అనమాట. ఈ రూట్ అనవసరంగా టోల్ గేట్లు ఎక్కువైనాయి. అదేదో చెప్పేది ఫస్ట్ టైం మనం చెప్పుంటే మనం డైరెక్ట్ ఆ రూట్లో వస్తే కొంచెం టోల్ గేట్లు అయినా కలిసి వచ్చేది. ఓ 40 కిలోమీటర్ల డిస్టెన్స్ ఎక్కువ ఈ రూటు ప్లస్ టోల్ గేట్లు అంతా మనకే బొక్క వ్యాపారం. అడుగుతా నేను అనుకోకుండా లోడ్ పెట్టిన పార్టీని ఆఫీస్ అయినా అయితే అడుగుతా, ఏమంటాడో చూద్దాం మరే. సో మనకు కంపెనీ లొకేషన్ అయితే పంపించారు అనమాట. సో కంపెనీలనే మనకు కాటా అయితే ఉందంట. డైరెక్ట్ కంపెనీ దగ్గరికి వెళ్ళేసి అందులో కాటా పెట్టేసుకొని అన్లోడ్కి పెట్టేద్దాం. అన్లోడ్ కంటే ఫస్ట్ శాంపిల్ తీస్తాడు, శాంపిల్ తీసి టెస్ట్ పాస్ అయితే మనకు బండి అయితే అన్లోడ్ అయితే చేస్తారు అన్నట్టు. టైం వచ్చేసి 5:30 అయితే అవుతా ఉంది. పొద్దుగాల 10ంటికి అన్లోడ్ అవుతుంది అని అయితే పిలిచిర్రు. ఇప్పటి వరకు అయితే దేకినోళ్ళు లేడు, ఏం లేదు. శాంపిల్ అయితే తీసుకపోయారులే కానీ ఇక అది ఎప్పుడు అన్లోడ్ చేస్తారు ఏం చెప్పట్లేరు. ఫోన్ చేస్తే అవుతుంది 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 అంటారులే కానీ మళ్ళీ ఇవాళ అవుతుందా కాదా అన్న డౌట్ కూడా ఉంది. అయితే ఈరోజు అయితే మరి రేపు మళ్ళా కష్టమే ఉంటుంది. రేపు కూడా ఆగితే 2 రోజులు ఆగాల్సిందే బండి. ఎట్లా ఏం కదా. మళ్ళీ పొద్దుగాల ఫోన్ చేసినప్పుడు ఏమన్నారంటే ఈ రోజు మొత్తం అయిపోతుంది మీ బండి అన్లోడ్, తొందర 10ంటి వరకు రావాలంటే అవుటర్ రింగ్ రోడ్ మీద 80-90 లేపుకుంటూ వచ్చిన బండి అంత స్పీడ్గా. అంత స్పీడ్ ఇక్కడికి వచ్చిన దాని ఫలితం లేకుండా అయిపోయింది. 10ంటికి ఇక్కడ ఉండాలంటే కరెక్ట్ 10ంటికి ఇక్కడ కరెక్ట్ మనం అన్లోడింగ్ పాయింట్ దగ్గర అయితే 10ంటికి పెట్టేసినాం బండి. ఏం లేదు, ఉత్యాపారమే. ఇప్పుడు 5:30 అవుతుంది, 5:20 అవుతుంది. ఏందో పరిస్థితి ఏం అర్థం కావట్లే. ఈ 5:20 అంటే ఇక అన్లోడ్ ఇప్పుడు అవ్వుడు కష్టమే నాకు తెలిసి. ఇట్లాంటి పరిస్థితుల వల్లనే రోడ్ల మీద అనవసరమైన దుర్ఘటనలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడనో తొందర పెడతారు, మరి ఎక్కడి నుండి 1700 కిలోమీటర్ల నుండి వస్తుంది బండి, మరి కరెక్ట్ నిద్ర ఉన్నదో లేదో ఇబ్బంది పెట్టి ఇక్కడికి వచ్చినా అన్లోడ్ కాదు అని అయితే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. అంత తెలిసినా కూడా అనవసరంగా రా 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 అని అయితే ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంత అంత స్పీడ్గా ఉరికొచ్చి ఇక్కడికి నాన్ స్టాప్ ఉరికొచ్చి ఇక్కడ ఉంటేనో ఆల్మోస్ట్ ఒక రోజు బొక్కే. సో పొద్దున్నైతే ఎగ్ కర్రీ అయితే చేసుకున్నాం, మంచిగా ఇంత తిన్నాం, కాసేపు పండుకున్నాం, లేచినాం. 5:30కి అయితే పిలుస్తా అన్నారులే కానీ ఇప్పుడే శ్రీకాంత్ అయితే వెళ్ళిండు అడిగొద్దామని చెప్పేసి. కానీ ఏమో మరి చల్లగా పోయి మెల్లగొస్తాడా లేకపోతే అన్లోడ్ అవుతుందా చూడాలి. అన్లోడ్ అయితే మాత్రం అదృష్టమే, తప్పున పోవాలి. కాటా అందులోనే కాటా ఉంది, కాటా పెట్టించేసుకోవాలి, అన్లోడింగ్ కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్ళిపోవాలి. కిరాయి ఇప్పుడు ఈయన ఇదే పార్టీకి నేను ఇంతకుముందు కూడా ఒకసారి అయితే వేసుకొచ్చిన. కిరాయి ఎమ్మటే ఇయ్యడు, 2 రోజులు సతాయిస్తాడు, మూడో రోజు ఎత్తాడు. ఇక కిరాయి ముచ్చట్ల బండి అన్లోడ్ అయిందంటే ఇక మన ఫోన్ ఎత్తాడు బంద్ చేస్తాడు. మన ఫోన్ ఎత్తాడు బంద్ చేసి ఇక ఫోన్ లేపడు ఏం లేదు. మినిమం వన్ డే అయినా తీసుకుంటాడు కిరాయి వేయడానికి. మరి ఈసారి ఎట్లుంటుందో చూడాలి. ఈసారి ఎమ్మటే వేస్తే నెక్స్ట్ వీడియోలో ఆ కిరాయి ఎమ్మటే వేసిండు అని అయితే చెప్తా కంపల్సరీ. వేయకపోతే మాత్రం వేయలేదనేది చెప్తా. శ్రీకాంత్ అయితే చల్లగా పోయి మెల్లగా వస్తాడు, మరి ఏమన్నారో అక్కడ వచ్చినాక ముచ్చట తెలుస్తుంది కథ. నిమ్మలంగా శనక్కాయలు తినుకుంటూ వస్తాడు. వేసుకో శనక్కాయ కొరుకు, ఆ గింజలు నోట్లో పెట్టు. సో అదే అన్నమాట, అక్కడ రేకుల షెడ్ కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ రేకుల షెడ్. సో అక్కడ ఎల్లో కలర్ పార్కింగ్ అనే ఉంది కదా ఎల్లో కలర్ వాల్ మీద. సో అదే మన అన్లోడింగ్ పాయింట్. పొద్దున డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయినా ఎమ్మటే అన్లోడ్ అవుతుంది అంటే మళ్ళీ వెనక పెట్టుకో తర్వాత చెప్తా అని చెప్పేసి అంటే మళ్ళీ తీసుకొచ్చి కొంచెం వెనక 3 బాటల దగ్గర అయితే పెట్టుకున్నాం. సో ఇక్కడనే మనకు ఒకటి టీ హోటల్ అయితే ఉంది, టిఫిన్స్ హోటల్ కాదు, టీ హోటల్ ఉంది. టీ కూడా టేస్ట్ అయితే బాగుంది ఇక్కడ రెడీ హోటల్లో. అమ్మయ్య మొత్తానికి 5:30కి అయితే వాచ్మెన్ వచ్చి అయితే పిలిచిపోయిండు అన్లోడింగ్ పెట్టమని చెప్పేసి. ఎట్టయితే ఇవాళ అన్లోడ్ అయితే ఓ పని అయితే అయిపోద్ది. పోయి బండి పార్కింగ్లో పెట్టేసుకొని ఫ్రెష్గా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి పోయి స్నానం ఇట్లా చేసేసుకోవాలి ఇద్దరం. రేపు రెస్ట్ తీసుకొని ఎల్లుండి బండి సర్వీసింగ్కి ఇవ్వాలి. రేపు సర్వీసింగ్ సెంటర్ లేదంట. ఎక్కువ ఎక్కువ వ్యాక్యూము అన్నాయ్ శనక్కాయ అయిపోలేదు ఇంకా, ఇంకో మూట ఉందా?
ఇంకో మాట ఉంది. Right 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 right.
లోపల 2 బండ్లు అయితే లోడ్ అయిపోయినాయి. మన బండి అయితే రివర్స్ చేసుకుని అయితే రమ్మన్నాడు. ఇక్కడ తిప్పుదామా?
ఎదరా ఇక్కడ
ఎదురుందా? ఇదే
ఎదరుందిరా.
మొన్న శ్రీకాంత్ అన్లోడ్ చేయించిండుగా, ఇక్కడనే రివర్స్ తీసిండట, మనోనే తెలుసు కదా.
ఇక్కడ ఎదరా ఎదరా
ఇదా ఆ పైన పైకి ఎక్కినాకనా
ఎక్కినా కొంత లేదంటే అలా అలా వెనక్కి వచ్చిన వాళ్ళు పర్లేదు. ఎదరికెళ్ళి ఎంత వస్తుంది లోపలికి?
వేసేద్దాం పా ఎట్నా అట్లా.
స్టేట్ వెళ్ళిపోయినాక
ఇది కూడా పెద్దగానే ఉంది కదా.
ఇక్కడ మధ్యలో అంతా ఇలా
ఇట్లా పోయి ఇటేస్తా.
డబల్ దగ్గర.
అసలైతే ఇలా బండే అన్లోడ్ కాదనుకున్నా, ఎట్లయితే బండి అయితే అన్లోడ్ అయితే అవుతా ఉంది. సో మనం తీసుకొచ్చింది వచ్చేసి మైదా పిండి. దీంతో మనకు అప్పడాలు అవి ఇవి అయితే రెడీ అవుతాయి. మనకు ఇట్లా షటిల్ బ్యాట్స్ టైప్ వస్తాయి, చక్రాలు ఇట్లా అన్నీ అయితే ఉంటాయి కదా మనకు నార్మల్గా సాంబార్లోకి ఏంచి అయితే వేస్తూ ఉంటారు. సో అదైతే రెడీ అవుతుంది. ఈ కంపెనీ వచ్చేసి అదన్నమాట. సో ఒకసారి వీలుంటే మనకు ఇందులో బయట ఏమన్నా అవుపడితే అవి అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఆల్రెడీ మీకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇట్లా మనకు నార్మల్గా హోటల్స్లో మీల్స్ తీసుకున్నప్పుడైతే అప్పడాల టైప్లో వేస్తారు కదా, సో అవన్నమాట రెడీ అయ్యేది. ఆల్మోస్ట్ బండి కూడా సగం అన్లోడ్ అయితే అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో బండి పూర్తిగా అన్లోడ్ అయిపోయి బయలుదేరుతాం ఇక్కడ నుంచి మనం. అమ్మయ్య, బండి అయితే అన్లోడ్ అయిపోయింది. నేనైతే కాటేదాన్ని మళ్ళీ రోడ్డు మీదకి అయితే ఎక్కేసిన. డైరెక్ట్ ఇట్లా పోతే మనం అవుటర్ అయితే ఎక్కేస్తాం. ఇప్పుడు మన బండి వచ్చేసి డైరెక్ట్ ఎక్కడికి పోవాలంటే రామోజీ ఫిలిం సిటీ దగ్గర రోడ్డు అయితే ఉంటుంది కదా, విజయవాడ రోడ్డు దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఆదిత్య మోటార్స్ అని చెప్పేసి టాటా సర్వీస్ సెంటర్ అయితే ఉంది, ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్. సో మన బండి చెప్పాను కదా ఫస్ట్ సర్వీసింగ్ అని చెప్పేసి, సో ఫస్ట్ సర్వీసింగ్ చేపించడానికి అయితే వెళ్తూ ఉన్నాను. మ్యాక్సిమం రేపు అయితే ఫస్ట్ సర్వీసింగ్ అయితే అయిపోద్ది. ఇప్పుడు మనం వెళ్ళిపోయి బండి అయితే అక్కడ సర్వీసింగ్ సెంటర్ దగ్గర పెట్టేసి నైట్ పొద్దున వండుకున్న అన్నం ఉన్నది కదా, అది తినేసి పడుకుందాం. అది తినేసి పడుకుంటే పొద్దుగాల వాళ్ళు వచ్చి, వాళ్ళు ఏ టైంకి వస్తారో మనకి ఎట్లేదన్నా 2-3 అవర్స్ అయితే పట్టొచ్చు సర్వీసింగ్ కోసం. సర్వీసింగ్ చేయించేసుకొని మళ్ళీ లోడ్ అయితే చూసేసుకుందాం. ఆ చెట్టు బ్యాక్ సైడ్ మొత్తం ఒక ఆరా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, అది ఫ్లైట్ వస్తుంది అటు నుంచి. ఫ్లైట్కి కూడా హెడ్ లైట్లు ఉంటాయి అట్లా. హెడ్ లైట్లు ఎట్లున్నాయి మనకి ఇత్తడాయి లైట్లు, మంచి గట్టి కొడతానే లైట్లు. సో మనం సర్వీస్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదే మనకు Tata authorised service centre Aditya Motors. మనకు ఇంతకుముందు ఇక్కడ సర్వీస్ సెంటర్ నేను ఒకసారి వీడియో కూడా తీశాను. సో మనం ఆల్రెడీ మాట్లాడాను అనమాట. మాట్లాడితే రేపు పొద్దున ఒక 2-3 అవర్స్లో చేసిస్తామని చెప్పేసి అయితే అన్నారు. సో నేనైతే బండి అయితే ఇక్కడ బయట పెట్టాను. ఇంకో బండి అయితే ఇక్కడ ఉంది కదా, మీకు కనిపిస్తూ ఉంది కదా ఇది. ఈ బండి అయితే వెళ్ళిపోతుంది అంట. ఇప్పుడు ఈ బండి వెళ్ళిపోతే మన బండి లోపలనైతే పెట్టేసుకుందాం. లోపల పెట్టేసుకుంటే రేపు పొద్దున వాళ్ళు వచ్చినాక సర్వీస్ అయితే చేస్తారనమాట. సో అదనమాట మ్యాటర్ మనకు ఈరోజు జరిగిన ముచ్చట్లయితే. అండ్ బండి అయితే ఆ బండి పోతే ఒకవేళ లోపల అయితే పెట్టిస్తా అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట లోపల ఉన్న ఒక పర్సన్ అయితే. సో చూద్దాం మరి ఆ బండి వెళ్ళిపోతే లోపల అయితే పెట్టేద్దాం. సో ఈ వీడియో అయితే ఇప్పటివరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే అలా పెట్టుకోండి. Thanks for watching, love you all. జై హింద్, జై డ్రైవర్.
అండ్ రేపటి వీడియోలో మనకు సర్వీస్కి సంబంధించిన వీడియో, మన బండి ఫస్ట్ సర్వీసింగ్ ఉంది కదా, దానికి సంబంధించిన వీడియో అయితే వస్తుంది. అండ్ ఫస్ట్ సర్వీస్లో మనకి ఏమేమి వర్క్ చేస్తారు అదంతా మాత్రం రేపటి వీడియోలోనైతే చూపిస్తాను.